బద్వేల్ పట్టణంలో నానాబాల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో గానుగపెంట హనుమంతరావు అధ్యక్షతన పట్టణ మేధావులు సమావేశమై బద్వేల్ పట్టణంలోని ప్రజల మౌలిక సదుపాయాలను గురించి చర్చించి నూతన బద్వేల్ అభివృద్ధి కమిటీని హాజరైన ఈ కింది సభ్యులను ఏకగ్రీవంగా ఆమోదించి ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా నానాబాల వెంకటేశ్వర్లు, కార్యదర్శిగా బద్వేల్ గురుమూర్తి, గౌరవ అధ్యక్షులుగా గానుగపెంట హనుమంతరావు, సలహాదారులుగా షేక్ మహబూబ్ సాహెబ్, అసోసియేట్ అధ్యక్షులుగా పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి, వర్కింగ్ అధ్యక్షులుగా కెవి సుబ్బారావు, ఉపాధ్యక్షులుగా పి శ్రీనివాసులు రెడ్డి, ఎస్ అబ్దుల్ సత్తర్, సంయుక్త కార్యదర్శులుగా మారెళ్ల శ్రీనివాసులు, యూత్ కన్వీనర్గా పివి సుధాకర్, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా కె సురేందర్, లీగల్ అడ్వైజర్గా మురళి, మీడియా ఇన్ఛార్జిగా సి వెంకట సుబ్బయ్య, కార్యవర్గ సభ్యులుగా బిసి బాలయ్య, కేబి రసూల్ వార్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ బద్వేల్ పట్టణ ప్రజలకు మౌలిక సదుపాయాలన్నీ అందుబాటులో కృషి చేయాలని, పట్టణంలోని ప్రజలందరూ అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. సతీష్ రెడ్డి మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో చెట్లను నరికివేయడం వల్ల పర్యావరణ సమతుల్యం దెబ్బతిన్నదని, పట్టణంలో నా వంతుగా 10,000 చెట్లను నాటడానికి బాధ్యత తీసుకుంటున్నానని అన్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు నానాబాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో ఇంటి పన్నులు, నీటి పన్నులు పెరిగిపోతున్నాయే గాని ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనలో మున్సిపాలిటీ పాలక మండలి నిర్లక్ష్యం వహిస్తోందని, పట్టణంలోని రోడ్లు, నీటి, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించడానికి బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీని తీవ్రంగా కృషి చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్న రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉంది సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించాలని అనేటటువంటి ఒక విషయాన్ని అందరి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మరి ఇది 2013 16 తర్వాత కొంచెము ఇనాక్టివ్ అయింది. ఇనాక్టివ్ కావడం, ఎక్కడో అక్కడ వెళ్ళిపోవడము, ఈ బాడీ సరిగా పని చేయకుండా ఉండడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బద్వేలు పట్టణ ప్రజలను కొంత చైతన్యం చేయడానికి బద్వేలు పట్టణంలో మున్సిపాలిటీలో అభివృద్ధి అనేది కుంటుపడింది. మరి ఈ రేట్లేమో నీటి పన్ను పెరుగుతా ఉంది, ఇంటి పన్ను పెరుగుతా ఉంది, మౌలిక సదుపాయాలు మాత్రం తగ్గుతా ఉన్నాయి, ఈ క్షీణిస్తా ఉన్నాయి, అవి పెరుగుతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిపైన మనము పట్టణంలో ఉండేటటువంటి ప్రజలను చైతన్యం చేస్తూ ఒక ఉద్యమ రూపంలో మనం ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి బద్వేలు పట్టణంలో మరి సుందరమైనటువంటి పట్టణంగా
కృషి చేయాలంటే దీంట్లో, ఎందుకంటే అందరూ ఊరికే పేరేసుకొని ఒకరు రాకపోతే ఉపయోగం లేదు.
రియల్గా ఎవరు పనిచేస్తామనే వాళ్ళు ఉంటేనే పేరు ఇవ్వండి, వారు ఖచ్చితంగా మున్సిపాలిటీలో మనం చేయాల్సిన పని ఏంటంటే 34 వార్డులు ఉన్నాయి. ఈ 34 వార్డులో అంటే కమిటీ ఏర్పడిన తర్వాత ఒక చిన్న సూచన చెప్తాను. కమిటీ ఖచ్చితంగా ఏర్పడాలి. ఏర్పడిన తర్వాత ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ 34 వార్డుల్లో ఉండే గెలిచిన కౌన్సిలరు, ఓడిపోయిన కౌన్సిలరు ఇద్దరు ఒక్కోసారి మనం కలవాలి. చేసిన డెవలప్మెంట్ ఎందుకు ఓడిపోయావు, నీకు ఏమేమి చేయాలి, మన వార్డులో ఏమేమి తప్పులు చేయించాలి. అతను ఓడిపోయినా కదా, అతను ఓడిపోయిన తర్వాత ఏం చేస్తారు చెప్పగలరు. మనం అందరికీ కనుక్కోలేము, అందరూ మనం కనుక్కోలేము. అయ్యా నీ వార్డులో ఏమేమి డెవలప్ తక్కున్నాయి, ఏమేమి తక్కువ ఉన్నాయి, ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళు సమావేశం ఏర్పాటు చేయగలిగితే మనం తెలుసుకోగలుగుతాం. ఆ వార్డులో ఏం పనులు ఉన్నాయి ఏమేమి తెలుసుకోవచ్చు. అది ఒకటి. మనం కూడా ఈ 34 మంది సాధించినట్టుగానే ఒక వార్డులో ఇద్దరు ముగ్గురు బాగా తీసుకున్న వాళ్ళను నెంబర్గా తీసుకుని చేస్తే బాగుంటుంది ఆలోచన. మూడో పాయింట్ మెయిన్ ముఖ్యంగా ఒక పార్క్ చెప్పినట్టుగానే పార్క్ లేదు, పార్క్ ఖచ్చితంగా ఏర్పాటు చేయించాలి. ఇంకొకటి ఏంటంటే పార్కింగ్ ప్లేస్ లేదు. బద్వేల్లో ఒక వెహికల్స్ పార్కింగ్ ప్లేస్ లేదు. ఈజీ మెథడ్గా చెప్పే కార్యక్రమాన్ని ఎవరు ఆపలేకపోతున్నారు. బంగ్లా ఎదురుగా బంగ్లా మొదలుకొని అప్పుడు లాస్ట్ దాకా పెట్టుకోవచ్చు బండి వరుసగా. బంగ్లా ఎదుర్కొని బంగ్లా ఆనుకొని అప్పుడు లాస్ట్ దాకా బండి వరుసగా పెట్టుకోవచ్చు, చిన్న చిన్న బంకులు. అది మనం చేర్చుకోగలిగితే బండ్ల సాయంగా పెట్టుకుంటారు అందరూ, లోపల పోతారు, తీసుకుపోతారు.
మదన్, గురుమూర్తి, శ్రీనివాసులు, మా శ్రీనివాసులు, ఇంకా అందరు కూడా.
అందరి పేరు తెలుసు.
తర్వాత ఇప్పుడు నేను సమస్యల జోలికి వెళ్ళను. సమస్యలు చాలా ఉన్నాయి. అందరూ కూడా మన సతీష్ రెడ్డి కానీ, తర్వాత మోహన్ సార్ కానీ, సుబ్బారావు గారు అన్ని విషయాలు చెప్పినారు. సమస్యల జోలికి వెళ్తే చాలా ఉన్నాయి. కానీ మఖలో పుట్టి కుబ్బలో అస్తమించే సంఘాలు చాలా ఉన్నాయి. 2009లో పుట్టింది, మళ్ళా 2024లో మనం కలిసినాం. ఈరోజు అందరినీ కలిపినాం. ఎవరు? మన వెంకటేశ్వరుడు, గురుమూర్తి వాళ్ళకు ముఖ్యంగా నేను రుణపడి ఉన్నాను. మొట్టమొదట బద్వేలు పట్టణంలో ఒక అభివృద్ధి కమిటీ ఉండవలసిందే, దాన్ని సమర్థిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేతులు ముడుచుకొని కూర్చుంటే భారతంలో తిక్కన అంటాడు, సారపు ధర్మమును విమల సత్యము పాపము చేత పొందుచే వారము పొందలేక తెగబారిన వ్యవస్థ దక్షులెవ్వారు ఉపేక్ష చేసిరది అంటాడు. సమర్థులైన వాళ్ళు చేతులు ముడుచుకొని కూర్చొని ఉంటే ఈరోజు స్వరాజ్యం లేదు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లేదు.
ఈరోజు గంగానది లేదు, భగీరథ ప్రయత్నం ఉంది. భగీరథుడి యొక్క తండ్రి చేయలేకపోయినాడు. భగీరథ తండ్రి ఎవరు? దిలీపుడు. దిలీపుడు మన గంగానదిని భూమి మీద తీసుకురాలేకపోయినాడు. వాళ్ళ నాయన అంశుమంతుడు, ఆయన తీసుకురాలేకపోయినాడు. మా తాత తీసుకురాలేకపోయినాడు, మా నాయన తేలేకపోయినాడు, నేను తెస్తాను, సగరుల మీద ఆ పవిత్రమైన జలాన్ని ప్రవహింపజేస్తాను అని పట్టుబట్టి ఈరోజు భగీరథ ప్రయత్నంలో ఉంటుంది. కాబట్టి ఇందులో ఏ వివక్షలు ఉండకూడదు.
పట్టణాభివృద్ధి కమిటీకి బద్వేల్ టౌన్ లో బాగా అభివృద్ధి చేయాలంటే చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్ గా మన రాబోయే కాలంలో టెంపరేచర్ ఈసారి 48కి వచ్చింది. ఇంకా రాబోయే కాలంలో 49, 50, 51, 52 పోతుంది. కాబట్టి ఫస్ట్ పాయింట్ మెయిన్ 10,000 చెట్లు ఓన్లీ టౌన్ లోనే వృక్షో రక్షిత రక్షిత ఫస్ట్ పాయింట్ రాసుకోండి, ఇంపార్టెంట్. చెట్టు నుంచే వాన, వాన నుంచే పంటలు, పంటల నుంచే భూమి, తినే తిండి గింజలు కూడా అక్కడి నుంచి వస్తాయి అన్నమాట. అన్నిటికీ ఆధారము nature, mother nature. Mother nature అనేది ఫస్ట్ మనము భూతాపాన్ని తగ్గించాలి. తగ్గించాలంటే పట్టణంలో ఒక్క చెట్టు లేదు ఎక్కడే కానీ. మొత్తం చూసుకోండి, 4 రోడ్లలో రైట్ నుంచి చెట్టు. ఒకటే ఎగ్జాంపుల్, ఎన్జిఓ కాలనీలో నా ఇల్లు ఉంది. ఆ రోజులో నేను దగ్గర 20 చెట్లు 50 చెట్లు నాటినా. ఈ రోజు నా ఇంటి చుట్టూరు దగ్గర దగ్గర 100 కార్లు ఉంటాయి నా చెట్ల కిందనే. ఎందుకంటే చెట్లు నాటుకుంటే తేరుకు వచ్చి బైక్ కారు ఆడ పెడతారు. ఎందుకంటే నేను నాటినా కాబట్టి. చూడు, ఈ రోజు ఇప్పుడు పోయి ఫోటో తీసుకోండి, ఒక 2 టిప్పర్లు, 2 నీళ్ళ ట్యాంకర్లు, 2 ట్రాక్టర్లు, ఒక 8 కార్లు, ఇంకా ఆ వల్ల ఈ వల్ల.
అట్లా ఉన్నది పైన. అది మనం దాన్నే రెన్యువల్ చేయించాలంటే నాకు తెలిసి 50,000 దాకా అవుతుంది. ఎందుకంటే నేను ఒక స్కూల్ అవి ఇవి కొన్ని అబ్జర్వ్ చేశాను. ఒక అందులో ఉండే పేరు ఒకటి డిలీట్ చేయాలన్నా 500 ఇవ్వాలా, యాడ్ చేయాలన్నా 500 ఇవ్వాలా, సంవత్సరానికి 2000 రెన్యువల్ చేయించాలి. సో ఇదంతా కష్టంతో కూడినాయి కాబట్టి అందులో అప్పుడున్న సమస్యలు ఇప్పుడున్న సమస్యలు బైలాలు కొద్దిగా మారినాయి కాబట్టి ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అయింది, ఆన్లైన్లో ఎంటర్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడైతే పాత వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళని అన్ని కూడా ఆధార్ కార్డులు, ఫోటో కావాలో వాళ్ళు పెట్టుకోవచ్చు. వాళ్ళని తీసేయాలంటే ఆయన ఫోటో రాలేదు, డబ్బులు ఖర్చు అవుతాయి. కమిటీ నిర్మాణంలో అది ఒకటే.
పేరు పొరపాటు సురేంద్ర, నేను బలిజ సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. అలాగే ఇప్పుడు బద్వేల్ డెవలప్మెంట్ కొత్త కమిటీగా ఇక్కడికి చేయాలని చెప్పి వచ్చినటువంటి కమిటీగా చేయాలన్నటువంటి దాంట్లో మేము కూడా ఒక ఒక బాధ్యతగా పనిచేస్తానని చెప్పని, నాకు కూడా ఏదైనా అవకాశం ఇస్తే నేను సేవ చేసుకోవడానికి వచ్చినాను ఇక్కడికి. తర్వాత మా గురువు గారికి ఒక విషయం చెప్తాను. ఎందుకంటే అంటే తర్వాత కమిటీ ఎన్నికైన తర్వాత చెప్పాలి, ఇప్పుడే చెప్తాను ఆ విషయము. మన ఏరియా కోర్మాన్ రోడ్లో మహాలక్ష్మి గుడి దగ్గర నుంచి చాలా అధ్వానంగా ఉంటది. మేము స్కూల్ పిల్లల్ని తొడుకోవాలన్నా కానీ, బండిలో పిల్లలను తొడుకోవాలనుకున్నా కానీ ఆటో వాళ్ళు డాష్ డ్రైవింగ్ ఆ స్థలం లేక చాలా ఇబ్బంది ఉంది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది వైశ్యస్ స్వచ్ఛందంగా మాది ఒక రూమ్ కొట్టేసుకోండి, డెవలప్ చేయమని కొంతమంది చెప్తున్నారు. అది బాధ్యతగా తీసుకొని రేపు మీరు ఎట్టా గుడికి చైర్మన్ గా ఉండరు కాబట్టి మీ ఆధ్వర్యంలో జరిగితే చాలా మంచిదని నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. నా వంతుగా ఏ అవసరమైనా మనం బద్వేలు డెవలప్ కావాలని నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి.
కడప మన 4వ వార్డులో కమిటీ చూస్తే బాగా అంటే డెవలప్మెంట్కి అంటే డెవలప్మెంట్ చేసేదానికి ప్రజలకు ఉపయోగపడేదానికి మంచి కమిటీగా ఉంది. ఈ కమిటీలో నాకు ఏదైనా సరే ఏ పోస్ట్ ఇచ్చినా నేను దాన్ని నిర్వర్తించడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి అందరికీ.
మన రాజకీయాలకు అతీతంగా తీసుకుంటే ఒక వార్డు నుంచి కమిటీలో ఖచ్చితంగా కౌన్సిలర్ ఉండాలి. కౌన్సిలర్తో పాటు ఇద్దరు, అటుపక్క నుంచి ఒకరు, ఇటుపక్క నుంచి ఒకరు తీసుకోవాలి సార్. తీసుకొని ఆ సమస్యలని ఒకటి కాదు, ఏ నుంచి జెడ్ వరకు ఉన్నాయి మన బద్వేల్లో సమస్యలు. ఈ సమస్యలు నిజంగా చూస్తే బద్వేల్లో ఉన్న సమస్యలు ఈ మున్సిపాలిటీ కాకముందు పంచాయతీ ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం సార్. ఈ రోజు ఎన్ని ఈతిపాతలు అనుభవిస్తున్నామో, కుక్కల పెడతా, దోమల పెడతా, పందులు పెడతా, ఒకటి కాదు డ్రైనేజ్ పెడతా, ఏమి లేదు, అన్ని సమూలంగా నాశనం అయిపోయినాయి. ప్రశాంతంగా ఎవడన్నా ఉండాడా సార్ ఇళ్లలో? ఏ ఒక్కటి అసలు water pollution, air pollution, food pollution, ఎక్కడ చూసినా పొల్యూషన్ ఉంది. ఇంత ప్రశాంతంగా ఉండలేని పరిస్థితి ఉంది సార్ మన బద్వేల్లో. ఇప్పటికైనా మనం అందరం ఇక్కడ సమావేశమైనాం, కమిటీని ఏర్పాటు చేసుకొని కొంచెం వరకు మన బాధ్యతగా ఏదైనా చేస్తే మంచిదని చెప్పేసి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు.
నేను బద్వేల్లో వచ్చినప్పటి నుంచి ఓసీ సంఘం అధ్యక్షులుగా నేను రామారెడ్డి గారు ఉన్నప్పుడు నాకు బద్వేలు అంత పెద్ద పరిచయం లేకుంటే నా ఫ్రెండ్ నా వెంకటేశ్వర్లు అన్న, ఆ తర్వాత గురుమూర్తి సారు, నేను మా గురువు హనుమంతరావు గారి నన్ను ఈ ప్రజా కార్యక్రమాల్లోకి తీసుకువచ్చారు. అప్పట్లో నేను కూడా ఈ పౌరవేదికలో ఒక నెంబర్గా ఉన్నాను. సో ఉండి కొన్ని కొన్ని జనరల్ సభ్యత్వం చేర్పించే దాంట్లో కూడా మనము ముందుండి జనరల్ సభ్యత్వం మేము చేర్పిస్తా వచ్చాము. ఎందుకంటే జనరల్ సభ్యత్వం 100 రూపాయలు ఆ బాడీలకి దానికి వచ్చేది. అలాగే ప్రతి నెల కూడా కమిటీలో ఉన్నంత వాళ్ళం కొంత అమౌంట్ వేసుకునే వాళ్ళం.
అలాగే కొన్ని ఏదో చీటీ లాగా పాటలాగా ఒకటి పెట్టారు, దానికి అమౌంట్ కానీ. సో ఇట్లా కార్యక్రమాలన్నీ చేస్తూ వచ్చాము. సో మళ్ళా కొద్ది రోజులు అది స్తబ్దంగా ఉండి ఇప్పుడు మళ్ళీ యాక్టివ్ లేకి అన్న చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తా ఉన్నారు. వెంకటేశ్వర్లు అన్న కానీ, గురుమూర్తి సారు, హనుమంతరావు సారు కూడా మళ్ళీ ఇప్పుడు కడపలో ఉన్నప్పటికీ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆయన
కనపడటంలే. ఎక్కడ ఏ సమస్య జరిగినా బద్వేల్లో అఖిలపక్ష కమిటీ వేసి అన్ని పార్టీ వాళ్ళు ఉద్యమం చేసి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. మేమైతే దాదాపుగా అఖిలపక్ష ఆధ్వర్యంలో సాధించినాము. ఆ సీమాంత హాస్పిటల్ అయితే అప్పుడు బద్వేలు అతనే టీగా ఉన్నాడు. అక్కడ గుంతది చెరువు వద్దునే వద్దంటే అందరూ అఖిలపక్షం అన్ని పార్టీ వాళ్ళు పోయి కొట్లాడి కలెక్టర్ కొట్లాడి సీమాంత హాస్పిటల్ సాధించడం జరిగింది. అట్లే బద్వేలు మున్సిపాలిటీ కూడా మున్సిపాలిటీ రాకనే ఉంటే ముఖ్యమంత్రి వరకు కూడా పోయి ఉద్యమాలు చేసి బద్వేలు మున్సిపాలిటీ సాధన మన అఖిలపక్ష ఆధ్వర్యంలో పనులు జరుగుతూ ఉంటే మేము బద్వేలు డెవలప్ కావాలా అనే ఉద్దేశంతో బద్వేలు టౌన్ డెవలప్మెంట్ కమిటీ అనే ఉద్దేశంతో గురుమూర్తి సారు నేను మాట్లాడి రమణారెడ్డి సార్తో అంతా మాట్లాడి మా ఊరు సార్ అంతా యాక్టివ్గా ఉన్నారు. అది చాలా వరకు కూడా పనిచేయడం జరిగింది. పని చేయలేదనడం తప్పు, పని జరిగింది. కాకుంటే మళ్ళీ వాళ్ళ వయసు రీత్యా వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు బయటికి పోవడము, వాళ్ళు యాక్టివ్గా లేరు, ఎవరి పనులతో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇప్పుడు మనము బద్వేలు డెవలప్ చేసుకుంటే ఒక మున్సిపాలిటీ అంటే ఏంది, మున్సిపాలిటీకి కావాల్సిన సౌకర్యాలు మన బద్వేలుకు లేవు. కనీసము ఒక పార్కు లేదు ఎక్కడా కూడా. పిల్లలు కానీ పెద్దలు కానీ సేద తీరాలంటే ఒక హాలిడే రోజు పోయి ప్రశాంతంగా ఒక చెట్టు కింద కూర్చుంటామంటే ఒక చెట్టు లేదు, ఒక పార్కు లేదు. ఆ పార్కు కావాల్సిన డబ్బులు ఏం లేదు. ఒక 5 ఎకరాలు ఒక సాట స్థలం కానీ ఉంటే 5 ఎకరాల చుట్టూ కంచి వేసి ఒక గేటు పెట్టే చాలు. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఏం కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. కానీ అటువంటి కూడా మేము ఎన్నోసార్లు చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు మన బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మనమందరము ఇంకా కొంతమంది 35 వార్డుల్లో ఉండే వాళ్ళని 35 మంది కానీ 35 రెండు కానీ వేసుకొని ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ వాళ్ళ వార్డులో ఉన్నటువంటి సమస్యలు మనం తెలుసుకొని మనం చేయాల్సిన పని ఏమంటే మున్సిపల్ కమిషనరు, ఎమ్మెల్యే, ఎంపీ ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ దృష్టి తీసుకొని పోయి సమస్య పరిష్కారం అయ్యేదానికి.
మౌలిక సదుపాయాలను సక్రమంగా జరిగేటట్లు మరి పట్టణంలో ఉండే ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీని ఒకదాన్ని ఏర్పాటు చేయాలని, నూతన కమిటీని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మనం అందరినీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ అనేది 2009లో రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. మరి ఆ కమిటీ ద్వారా అనేక కార్యక్రమాలు బద్వేలు పట్టణంలో ఉండేటటువంటి కౌన్సిలర్లందరితో సమావేశం ఏర్పాటు చేశాం. మున్సిపల్ చైర్మన్తో, తర్వాత కమిషనరు, అక్కడ మున్సిపల్ అధికారులందరితో కూడా సమావేశాలు కూడా ఏర్పాటు చేశాం. అదేవిధంగా వార్డులన్నీ తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని ఆ వార్డు కౌన్సిలర్ని మనకు చెప్పాలని వాళ్ళకు కూడా మనము రిక్వెస్ట్ చేసి చెప్పడం జరిగింది. మరి అనేక కార్యక్రమాలు ఇదివరకు సిద్ధారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నారు. మరి మొట్టమొదట మన వెంకటేశ్వర్లు గారు, నేను దాన్ని ఆలోచన చేయడము, రమణారెడ్డి సార్ దగ్గరికి పోవడము, రమణారెడ్డి సార్తో సంప్రదిస్తే సరే చేద్దామని ఆయన అనడము, ఆ మీటింగ్ హై స్కూల్లో మీటింగ్ జరిపిన రోజు సిద్ధారెడ్డి గారిని పిలవడము, ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్గా రిటైర్డ్ అయ్యి ఖాళీగా ఉన్నాను, నేను చేస్తానని ఆయన ముందుకు రావడంతో ఆయన అధ్యక్షుడిగా, నేను ప్రధాన కార్యదర్శిగా, మిగతా వాళ్ళు బాడీలో మన వెంకటేశ్వర గారు, మాబు సారు, వీళ్ళందరం కూడా హనుమంతరావు సార్ గౌరవ అధ్యక్షులుగా, మరి సతీష్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో వీళ్ళు మేము ఉండి చాలా వరకు కరపత్రాలు వేయడం, గ్రామ పట్టణంలో తిరగడం కూడా. ఉదయాన్నే సిద్ధారెడ్డి సార్ బండి వేసుకుని వస్తే నేను పోయి వార్డు కౌన్సిలర్లతో మాట్లాడి ఈ వార్డులో మీరు ఏ అభివృద్ధి చేయాలని మీరు ఈ ఎలక్షన్లో పోటీ నిలబడినారు, మరి ఏమి అభివృద్ధి, ఏమేమి ఇక్కడ సమస్య.
మనం ఇంతవరకు మనలో ఉన్న రాజకీయ అభిమానము కానీ ఈ సంఘం మీద అంటారా? జిల్లా గ్రంథాలయ సంస్థ బ్రాంచ్ లైబ్రరీ 1952 నుంచి బద్వేలులో ఉంది, హై స్కూల్ పక్కన. అయితే అది బాడుగ ఇంట్లో ఉండటం వల్ల ఏమైందంటే ఆ యజమానులు దాన్ని ఖాళీ చేయమనడము, వాళ్ళు వెళ్ళి ఎక్కడో వెతుక్కుంటూ చూడడము, ఈ విధంగా లాస్ట్కి అడిగిందంటే ప్రజలు తిరగని.